జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీ వాల్మీకి విరచిత శ్రీరామాయణాన్ని యథాతథంగా భక్తులకు అందించాలి అనే సత్సంకల్పంతో కొన్ని మధుర ఘట్టాలను మీకు అందిస్తున్న నా సంకల్పాన్ని విశేషంగా ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్లకు పాదాభివందనం చేస్తూ ఈ మూడవ భాగంలో రామ సుగ్రీవుల మైత్రి గూర్చి పూర్తిగా చూస్తారని ఆశిస్తున్నాను. మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయగలరు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
శ్రీరామ సుగ్రీవుల స్నేహం. ఋష్యమూక పర్వతంపై రామలక్ష్మణులను దింపి, శ్రీరామ, సుగ్రీవుడు మిమ్మల్ని చూసి వాలి మనుషులుగా భావించి భయపడి ఈ ఋష్యమూక పర్వతాల్లోని మలయ పర్వతానికి వెళ్ళాడు. నేను వేగరంగా సుగ్రీవుని తీసుకువస్తానని చెప్పి వెళ్ళాడు హనుమంతుడు. మలయ పర్వతంపైనున్న సుగ్రీవుడిని చేరిన హనుమంతుడు, సుగ్రీవ మహారాజా, మీకు జయము. నీవు చూసిన వారిలో పెద్దవాడు శ్రీరాముడు, చిన్నవాడు లక్ష్మణుడు. వారు దశరథ మహారాజు పుత్రులు, ధర్మాత్ములు, లక్షల కొలది గోవులను భూములను దానమిచ్చిన రాచబిడ్డలు వారు. సత్యవ్రతుడైన శ్రీరాముడు తండ్రి మాట కోసం అడవులకి వచ్చాడు. మహాపతివ్రత సాధ్వి అయిన మిథిలాదేశపు రాకుమారి సీతాదేవి భర్తని అనుసరించి వనవాసానికి వచ్చింది. తమ్ముడు లక్ష్మణుడు అన్న వెంట తాను అడవులకి వచ్చాడు. అట్టి ధర్మపరుడు, సత్యవ్రతుడు, పిత్రార్జ్య పాలకుడైన రఘునందుని సతి సీతను రామలక్ష్మణులు ఆశ్రమంలో లేనప్పుడు రావణుడు అపహరించుకుపోయాడు. సీత జాడకై నీ సహాయార్థం వెతుకుతూ వచ్చారు.
ఆ ఉభయులు ఇక్ష్వాకు వంశస్థులైన శ్రీరామలక్ష్మణులు నీ స్నేహం కోసం ఎదురు చూస్తున్నారు. హనుమ మాటలతో సుగ్రీవుడు తేలికపడ్డాడు. ఆందోళన, భయము తొలగిపోయాయి. హనుమంతుడితో కలిసి శ్రీరామ లక్ష్మణుల వద్దకు వెళ్ళాడు.
రామలక్ష్మణులను కనులారా వీక్షించాడు. అపూర్వమైన శ్రీరాముని తేజస్సును చూసి సుగ్రీవుడు తెలియకనే నమస్కరించాడు. సమస్త ధర్మాలు తెలిసిన వారిని, పరమవీరులని హనుమ చెప్పి ఉన్నాడు. శ్రీరామ, మహాప్రాజ్ఞులు మీరు కనుకనే వానరుడైన నన్ను వెతుకుతూ వచ్చారు.
శ్రీరామ, ఇదిగో నా చెయ్యి చాచాను. నీ చెయ్యి నా చేతిలో వేయి. స్నేహధర్మాన్ని, మర్యాదని ఎప్పటికీ కాపాడుకుందాం చెప్పాడు సుగ్రీవుడు. శ్రీరాముడు సుగ్రీవుని చేతిలో చెయ్యి వేశాడు. ఆనందంగా సుగ్రీవుని కౌగిలించుకున్నాడు. హనుమంతుడు ఆరని కట్టెలతో అగ్నిహోత్రం వెలిగించాడు. పూలు చల్లాడు, అలంకరించాడు. మైత్రీ ధర్మం మంత్రాలను పఠించాడు. మండుతున్న అగ్నిహోత్రానికి శ్రీరాముడు, సుగ్రీవుడు ప్రదక్షిణలు చేశారు. అగ్నిసాక్షిగా స్నేహితులయ్యారు. శ్రీరామ, మనం ఇప్పుడు స్నేహితులం. ఇక నీ సంతోషమే నా సంతోషం, నా దుఃఖమే నీ దుఃఖం, నీ నా భేదాలు లేవు చెప్పి సుగ్రీవుడు ఆకులతోనూ పూలతోనూ ఉన్న మద్ది కొమ్మలని
క్రిందపరిచాడు శ్రీరాముడు. సుగ్రీవుడు దాని మీద కూర్చున్నారు. హనుమంతుడు బాగా పూసిన చందన కొమ్మల్ని విరిచి లక్ష్మణుడి కోసం వేశాడు. శ్రీరామ, నా అన్న వాలి మోసంతోనూ అధర్మంతోనూ నా భార్యని లాక్కున్నాడు. రాజ్యం నుంచి వెళ్ళగొట్టాడు. ప్రాణభయంతో ఈ ఋష్యమూక పర్వతంపై గడుపుతున్నాను. నీ అభయంతో నా వేదన దిగులు పోగొట్టు. తేజశాలి, ధర్మములు తెలిసినవాడు శ్రీరాముడు చిరునవ్వు నవ్వాడు. సుగ్రీవ, మైత్రికి ఉపకారమే ఫలం. నీ భార్యని అపహరించిన వాలికి భూమిపై జీవించే హక్కు లేదు. నా నిశితాస్త్రాలతో, గ్రద్దల రెక్కలు కట్టిన బాణాలతో అతన్ని సంహరిస్తాను. అనేక కనుపులతో సూర్యచంద్రుల్లా తేజరిల్లే నా బాణం వాలిని తాకగలదు. అనేక కనుపులతో వాడి అయిన వంకరలేని కనుపులు గల నా బాణం అతనిలో దిగిన నాడు వాలి నేల కూలటం నీవు చూస్తావు చెప్పాడు శ్రీరాముడు. సుగ్రీవుడు శ్రీరామహితమైన మాటలకు పరమానంద భరితుడయ్యాడు. మిత్రమా, వనరులలో శ్రేష్టమైన వీరుడా శ్రీరామ, నేను ధన్యుడనైతిని. నీవు సమస్త నరులకి ప్రభువువి. నీ మైత్రి వల్ల, నీ పరాక్రమం వల్ల పోయిన నా రాజ్యము, నా భార్యను తిరిగి పొందగలను. అది సత్యం పలికాడు సుగ్రీవుడు. శ్రీరామ సుగ్రీవుల మైత్రి అగ్నిసాక్షిగా పూర్తి అవగానే లంకాపట్టణంలో అశోకవనంలో శ్రీరామునికై వేచి చూస్తున్న సీత ఎడమ కన్ను అదిరింది. ఈ విధంగా హనుమ సంకల్పంతో రామసుగ్రీవుల మైత్రి శ్రీరామాయణంలో ఓ మధుర ఘట్టం అనడంలో సందేహం లేదు. మరో మధుర ఘట్టంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.